హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రేపటి నుంచి మారబోయే కొత్త రూల్స్ ఇవే అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందామండి. అంటే మే 1వ తారీఖు నుంచి మారబోయే కొత్త రూల్స్ ఏంటనేది మనం పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొత్త నెల ప్రారంభంతో ప్రతిసారి ఏదో మార్పు వస్తుంది. వీటిలో కొన్ని మార్పులు నేరుగా మీ జేబుపై ప్రభావం చూపుతాయి. ఇప్పుడు రేపు మే 1వ తారీఖు కాబట్టి ప్రతిసారి లాగానే ఈసారి కూడా కొన్ని మార్పులు జరగబోతున్నాయి. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఎల్పిజి, సిఎన్జి, పిఎన్జి రేట్లు సవరించాలని భావిస్తున్నారు. ఇది కాకుండా ఈ నెల ప్రారంభం నుంచి కొన్ని బ్యాంకింగ్ రూల్స్ కూడా మారబోతున్నాయి. ఇక వచ్చే నెల నుండి ఏ ఏ నియమాలు మారతాయో తెలుసుకుందాము. ఇక ప్రతి నెల 1వ తేదీన ఎల్పిజి సిలిండర్ ధరను చమురు కంపెనీలు మారుస్తుంటాయి. డొమెస్టిక్, కమర్షియల్ సిలిండర్ల రేట్లు కంపెనీలచే సవరించబడతాయి. ఇది కాకుండా పిఎన్జి, సిఎన్జి, ఏటీఎఫ్ ధరలను కూడా కంపెనీలు మారుస్తాయి. ఇక హెచ్డిఎఫ్సి బ్యాంకు ఎఫ్డి గడువు. హెచ్డిఎఫ్సి బ్యాంకు ప్రత్యేకించి సీనియర్ సిటిజన్ల కోసం రూపొందించిన ప్రత్యేక ఎఫ్డి పథకం ఎఫ్డిలో పెట్టుబడి పెట్టడానికి చివరి తేదీని పొడిగించింది. ఈ పథకం మే 2020లో ప్రారంభించబడింది. దీని కింద సీనియర్ సిటిజన్లకు ఎక్కువ వడ్డీ లభిస్తుంది. ఇప్పుడు మీరు మే 10, 2024 వరకు ఇందులో పెట్టుబడి పెట్టవచ్చు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఐసిఐసిఐ ఎస్ బ్యాంక్ ఛార్జీల మార్పు. ఐసిఐసిఐ బ్యాంక్ సేవింగ్స్ ఖాతాపై ఛార్జీలను మార్చింది. మే 1 నుంచి కొత్త ఛార్జీలు అమల్లోకి రానున్నాయి. డెబిట్ కార్డులపై వార్షిక రుసుమును 200 వరకు తగ్గించినట్లు కూడా బ్యాంకు తెలియజేసింది. అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఈ ఛార్జీ 99 ఉంటుంది. మే 1వ తేదీ నుంచి 25 పేజీలతో కూడిన చెక్ బుక్ల జారీకి ఎలాంటి రుసుము ఉండదు. దీని తర్వాత కస్టమర్ ప్రతి పేజీకి 4 రూపాయలు చెల్లించాలి. ఐఎంపిఎస్ లావాదేవీల కోసం లావాదేవీ ఛార్జీలు 2 రూపాయల 50 పైసల నుండి 15 వరకు ఉంటాయి. ఇక ఇది కాకుండా ఎస్ బ్యాంక్ అనేక రకాల ఛార్జీలను కూడా మార్చింది. ఇందులో పొదుపు ఖాతాలో కనీస సగటు బ్యాలెన్స్ ఛార్జీకి సంబంధించి ముఖ్యమైన మార్పులు చేపడ్డాయి. ఇప్పుడు సేవింగ్ అకౌంట్ ప్రో మ్యాక్స్లో కనీస సగటు బ్యాలెన్సు 50,000గా ఉంటుంది. దీని గరిష్ట ఛార్జీ 1000 రూపాయల. సేవింగ్ అకౌంట్లో ప్రో ప్లస్లో కనీస సగటు బ్యాలెన్స్ను 25,000గా నిర్వహించాల్సి ఉంటుంది. దీని గరిష్ట ఛార్జీ 750 రూపాయలు. ఇక ఎస్ బ్యాంక్ సేవింగ్స్ ఖాతా ప్రోలో 10,000 కనీస బ్యాలెన్స్ నిర్వహించాలి. దీనిపై గరిష్టంగా 750 రూపాయల ఛార్జీ ఉంటుంది.
అలాగే పొదుపు విలువకు 5,000 పరిమితి ఉంది.
గరిష్టంగా 500 ఛార్జీ విధించబడుతుంది.
అదేవిధంగా my first ఖాతాకు పరిమితి 2500, గరిష్ట ఛార్జీ 250 రూపాయలు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఐడిఎఫ్సి క్రెడిట్ కార్డు ఛార్జీలు. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంకు కొత్త రూల్ను రూపొందించింది. ఇప్పుడు మీరు క్రెడిట్ కార్డు ద్వారా విద్యుత్తు, గ్యాసు లేదా ఇంటర్నెట్ బిల్లును చెల్లించి నెలలో మొత్తం 20,000 కంటే ఎక్కువ ఉంటే మీరు అదనపు ఛార్జీలు చెల్లించవలసి ఉంటుంది. ఈ అదనపు ఛార్జీ 1% ఉంటుంది. దీనిపై 18% జీఎస్టీ కూడా వర్తిస్తుంది. అయితే మీరు first private credit card, LIC classic credit card లేదా ఎల్ఐసి సెలెక్ట్ క్రెడిట్ కార్డును ఉపయోగిస్తే మీరు ఈ అదనపు రుసుమును చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ విధంగా రేపు మే నెలలో కొన్ని మార్పులు చేర్పులు ఉండబోతున్నాయి.